डाउण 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 స్పీకర్ గారిని అగౌరవపరుస్తూ దానిని మేము రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం బహుజనులు అంటే బహుజనులు ఒక స్థాయిలో ఉండే దాన్ని బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేకపోతున్నారు దాన్ని రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ బహుజనులు మరియు బడు బడుగు బలైన వర్గాల అందరి కలుపుకొని పోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు అహంకారంతో మాట్లాడడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం జై కాంగ్రెస్ స్పీకర్ పదవిని అగౌరవపరిచినట్టు అవుతుంది అలాంటి వ్యక్తిని ఎమ్మెల్యే పదవి నుంచి తక్షణమే భర్తనం చేయాలి ఇలాంటి వ్యక్తులు టిఆర్ఎస్ పార్టీలో ఉండడం ఆ పార్టీ కూడా చిక్కుచోడు ఎందుకంటే దాన్ని సమర్థించుకోవడం వాళ్ళు దాన్ని ఇది తప్పు అని అనకపోవడం కూడా ఆ పార్టీ చిక్కుపడాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహించినట్టయితే రాజ్య మన ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులనే ఈ విధంగా అవమానిస్తున్నారు అంటే ఇంక ముందు వీళ్ళకి అధికారం గిట్టా ఉంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది ఈ ఒక్క విషయంలోనే అర్థం చేసుకోవచ్చు ఒక దళిత జాతికి చెందిన ముద్దు బిడ్డ అయినటువంటి గడ్డ ప్రసాద్ గారిని అలా అవమానించడం దళిత జాతి మొత్తం నిజంగా బా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే వీళ్ళు ఇప్పటికే చాలా సార్లు అధికారంలో ఉన్నప్పుడు అధికారం రాక ముందు హామీలు ఇచ్చిర్రు దళితులు ముఖ్యమంత్రులను చెప్తామని చెప్పని దళిత బంధు అని చెప్పి దాగా చేస్తూ అనేక రకాల పెట్టి దళితుల ఓట్లను దండుకోవడం కోసం అనేక రకాల కార్యక్రమాలు చేసి ఇలా అధికారంలోకి వచ్చి గాయ మరిసి మళ్ళీ అదే దళితులపై ఇలా అనుచిత వాక్యాలు చేస్తూ అనుచిత వాక్యాలు చేస్తూ ఇలా కాలయాప చేస్తారు ఇటువంటి నాయకులను వెంటనే క్షమాపణ చెప్పాలి లేదంటే లేని పక్షంలో రానున్న రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు మరే మా అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి కూడా మరి హామీని తుంగులో తొక్కి మరే వారే ముఖ్యమంత్రి అయ్యి పది సంవత్సరాలు నిరంకుశ పాలనతో సాగించి మరి ఈరోజు మరి దళితులు ఒక స్థాయిలో ఉంటే కాంగ్రెస్ పార్టీ మరి వారిని సభాపతిగా గౌరవించుకుంటే మరే చూసి ఓర్వలేక మరి దళితుడిని చూడకుండా కూడా మరి వారి ఏకవచంతో సంబోధించడం అనేది ఇది మంచి పద్ధతి కాదు సభ సభలో సభాపతి అంటే ఒక తండ్రి లెక్క మరి వారిని గౌరవపరిచినట్టే మరి ఇంట్లో తండ్రి తల్లిదండ్రులను కూడా గౌరవపరిచినట్టే ఈ సంగతి వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారు తక్షణమే మరి సభాపతికి స్పీకర్ గారికి వెంటనే క్షమాణం క్షమాపణ చెప్పాలి లేని పక్షంలో వారి ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కూడా మరి రద్దుపరుస్తూ రద్దుపరచాలి రోజుల క్రితం మరి మూడవసారి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సెషన్లో గౌరవనీయులు సభాపతి ఒక దళిత నాయకుడిని పట్టుకొని నీవు అని హేళన చేసే విధంగా మాట్లాడినటువంటి రెడ్డి గారికి కానీ ఆయనకు సపోర్ట్ చేస్తున్న కేటీఆర్ కానీ మరి అతనికి సపోర్ట్ చేస్తున్న హరీష్ రావు కానీ ఆ నలుగురికి కూడా బుద్ధి లేదని తెలియజేసుకుంటూ ఈ యొక్క వ్యక్తిని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు ముందుగా క్షమాపణ చెప్పాల్సిందిగా మా రుద్రకి కాంగ్రెస్ పార్టీ నాయకుల పక్షాన హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ వారి యొక్క దహ దృష్టిబులను దహనం చేయడం జరిగింది ముందు ముందు ఊర్లలో తిరిగే బిడ్డ జయదేశ్వర రెడ్డి నీవు పదేళ్ళు ఏ మంత్రి చేసినావా నీకు తండ్రి అంటే ఎవరు ఆయన ఎట్లా గౌరవించాలో తెలియనప్పుడు ఒక ఒక దళిత నాయకుని పట్టుకుని నువ్వు ఆయన నీవు అనే క్వశ్చన్ వేసినావంటే ప్రశ్నించామంటే నువ్వు ఎంత హీనంగా దిగజారినవు నీ యొక్క అవివేకానికి ఈ యొక్క నిదర్శనం తెలియజేసుకుంటూ రాష్ట్రంలో ఇంకా మేమే ఉన్నామని పాలన ఉన్నామని విలువతున్నా బీఆర్ఎస్ ప్రముఖులారా కేటీఆర్ కేసీఆర్ అప్పుడే బీఆర్ఎస్ను బీఆర్ఎస్కి మార్చినప్పుడే బంధం తెగిపోయింది